కూడా ఈరోజు ఒక ఇబ్బంది గురించి నన్ను కలుస్తా. ఏమంటే ఇప్పటికే డీమార్ట్ లాంటి పెద్ద సంస్థలు మా ఆదోని లాంటి చిన్న ఊర్లలో కూడా, చిన్న పట్టణాల్లో కూడా వచ్చి మాకు రావాల్సినటువంటి ఖాతాదారులు, మాకు వచ్చినటువంటి వినియోగదారులందరినీ కూడా.
నా పేరు జేపీ ఫణిభూషణ్, కిరాణా మర్చెంట్ ప్రెసిడెంట్ని. ఇప్పుడు మా ఊర్లో డీమార్ట్లు, తర్వాత రిలయన్స్ ఇవన్నీ ఎక్కువైపోయినాయి. మా చిన్న చిన్న షాపులు, కిరాణా మర్చెంట్స్ చాలామంది బతకలేకపోతున్నాము. పేరు ఒకటి కానీ వ్యాపారాలు లేవు మాకు అసలుకి. మా కింద పనిచేసే గుమాస్తాలు, దాంట్లో ప్యాకింగ్ చేసే సెక్షన్ చేసే ఆడోళ్ళు, వాళ్ళు వీళ్ళు ప్యాక్ చేసేవాళ్ళు, హమాలీలు, వీళ్ళంతా రోడ్డు మీద పడిపోతున్నాము. ఇప్పుడు పెద్ద పెద్ద రిలయన్స్ ఇట్లాంటివన్నీ ప్రభాకర్ టాకీస్లో వస్తుందని వచ్చింది మాకు న్యూస్. దానికోసం ఎమ్మెల్యే గారిని కలిసినాము, మీనాక్షి నాయుడు అన్న గారిని కూడా కలిసినాము. ఆయన ఊరిలో లేరని చెప్పినారు. ఇప్పుడు దానికోసం మా కష్టాలు చెప్పుకునేకి మేమంతా ఇప్పుడు ఇక్కడ కలిసి అందరు కలిసి మాట్లాడేదానికి వచ్చినాము.
అందరూ కలిసినాం.
అదే మాది
రాకుండా రిలయన్స్ మార్ట్
షాపుల బాడుగలు అప్పులు.
ఇప్పుడు రిలయన్స్ అవి అట్లా పెద్ద పెద్ద సంస్థలు వచ్చినాయంటే వాళ్ళు అన్నీ మామూలుగా వాళ్ళ రేట్స్ వేరే, మా రేట్స్ వేరే ఉంటాయి. వాళ్ళు ఎంఆర్పీలు ఎక్కువ చేసి తక్కువ చేసి వాళ్ళని చేస్తారు. మాది అట్లా కాదు. జెన్యున్ బిజినెస్ వచ్చేసి మొదటి నుంచి మేము 3 తరాలు 4 తరాల నుంచి ఇదే వ్యాపారం చేసేవాళ్ళు. మేము ఇప్పుడు వీళ్ళ దాటికి తట్టుకోలేకపోతున్నాము. మా బిజినెస్ తగ్గిపోతాయి. అంతా దోచుకొని వాళ్ళు వేరే ఒకరికే పెట్టినట్లుంటుంది. ఇవి ఊర్లో 300 షాపులు ఉంటే 300 షాపులు పొట్టలు కొట్టినట్లుంటుంది. దాని గురించి మీరు ఆలోచించాలని చెప్తాను.
త్రూట్ ఇండియా వైడ్గా వాళ్ళకి లైసెన్సులు వస్తున్నాయి కదన్న, ఇప్పుడు దాని మీద మీరేమంటారు మళ్ళీ?
ఇది మన సన్న ఊరు, ఆదోని అనేది జిల్లా కాదు కదా, చిన్న ఊరు.
ఒక జిల్లా ఏదో పెద్ద ఊరు జిల్లా 2.5 లక్షల పాపులేషన్,
చిన్న ఊరికి ఇంత ఇంత పెద్ద షాపులు వస్తే చిన్న మంది, చిన్న షాపులు, చిన్న ఉండేది అంతా పోడుస్తుంది వ్యాపారము.
2,50,000 మందికి
అంటే ప్రతి డివిజన్లోన అభివృద్ధి కోరుకుంటారు కదా.
అభివృద్ధి అంటే ఇప్పుడు ఒకరిని కొట్టి ఒకరికి అన్యాయం చేయాలంటే ఎట్లయితుంది చెప్పండి?
కోరుకుంటారు కానీ
300-600 మంది రోడ్డు పడ్డారు.
ఇది అభివృద్ధి కాదు.
కార్పొరేట్ సంస్థలకి మనం ప్రోత్సహించేది మంచిది కాదు.
మంచిది కాదు.
కార్పొరేట్ సంస్థలు అంటే మనలాగా ఒక షాప్ ఉండదు వాళ్ళ దగ్గర. కార్పొరేట్ అంటే ఒక 100 షాపులు ఉంటాయి. పర్చేస్ డైరెక్ట్ కంపెనీ నుంచి తీసుకొని వాళ్ళు ఇష్టం వచ్చిన ప్రైస్ ఎంఆర్పి ప్రింట్ చేయడం జరుగుతుంది.
చేంజ్ చేసి
తర్వాత డిస్కౌంట్ ఇవ్వడం జరుగుతుంది.
మనవి చిన్న షాపులు,
మనము ఆ లెవెల్లో మనము చేయలేము కాబట్టి వాళ్ళ దాటికి మనం తట్టుకోలేము. అటువంటి పరిస్థితుల
మీ ప్రధాన డిమాండ్ ఏమన్నా ఇప్పుడు?
మా ప్రధాన డిమాండ్ ఏమంటే ఒక సర్టెన్ పాపులేషన్కి కార్పొరేట్ సంస్థల వాళ్ళకి లైసెన్స్ ఇవ్వాలని కోరుతున్నాం. రావాలి. ఇప్పుడు ఆదోని అట్లా చిన్న చిన్న ఊర్లో డెవలప్మెంట్ అంటే మనము ఒక మాల్కి పర్మిషన్ ఇస్తే డెవలప్మెంట్ కాదు.
చిన్న ఊర్లలో
ఆదోని డెవలప్మెంట్ అంటే వేరే విధంగా చూడాలి.
చిన్న చిన్న షాపులు కూడా మనకి డెవలప్
చిన్న చిన్న షాపులు ఇటువంటి సంస్థలు
మంచి ఉపాధి
చేయాలి కదా మన ఉపాధి కోల్పోతారు.
ఇటువంటి సంస్థలు వచ్చినాయంటే వాళ్ళు చేసేది అన్ని వ్యాపారాలు ఒక చోటు పెడతారు కాబట్టి ప్రజలకు కూడా అన్నీ ఒకే దగ్గర అందుబాటులో ఉంటాయని అట్రాక్ట్ అవుతారు. ప్రైస్ ఒకటే కాదు, అన్నీ దొరుకుతాయనే ఆలోచనతో ఉంటుంది. మనము దాన్ని అట్లా బిల్డప్ చేయాలంటే మనం లోకల్ చిన్న వ్యవస్థలకి అందుబాటులో ఉండదు.
వాళ్ళు కాయగూరలు,
వాళ్ళతో ధీటుగా మనము పోటీగా వ్యాపారం చేయగలం.
పళ్ళు, కాయగూరలు అన్నీ వాళ్ళు అట్రాక్షన్ చేస్తారు.
తర్వాత కార్పొరేట్ సంస్థలోని ఒక టౌన్ లిమిట్స్లో ఉండకుండా పర్మిషన్ ఇస్తే చాలా బాగుంటుంది. ప్రజెంట్ ఇప్పుడు మాకు వచ్చే సమస్య ఏమంటే అవుట్స్కట్స్లో ఇస్తే ఏం సమస్య లేదు. Town heart of the town, Prabhakar talkies అంటే హార్ట్ ఆఫ్ the town. దానివల్ల అక్కడ ఉన్న చుట్టుపక్కల అందరూ ఒక 1000 మంది షాపుల వాళ్ళు అంటే ఇండైరెక్ట్గా 1000 కుటుంబాలు ఇండైరెక్ట్గా డైరెక్ట్గా పర్చేస్ చేసేవాళ్ళు అందరూ వచ్చేవాళ్ళంతా రోడ్డు మీద పడతాము.
ఈ కుటుంబాలు రోడ్డు పైకి
రోడ్డు మీద పెడతామంటే బిజినెస్ ఇంకా ఆటోమేటిక్గా ఏంటంటే ఒకరికొకరు వేరే ఆలోచనలు వస్తాయి.
అద్దెలు చెల్లించాలా మేము, తర్వాత గుమాసాలు బాడుగలు ఇవ్వాలా, తర్వాత మెయింటెనెన్స్, అందరికీ ఖర్చులు దండిగా ఉన్నాయి, వ్యాపారాలు తగ్గిపోయినాయి.
దానికోసం
దాన్ని దృష్టిలో ఉంచుకొని
దృష్టిలో ఉంచుకొని మా లీడర్లకి విన్నవించుకోవడం అంటే రాకుండా ముందు మీరు ఆపగలరని ఇంకా రాలేదు. అందుకోసం మేము ముందుగానే వచ్చి ఎమ్మెల్యే గారికి, మీనాక్షి అన్న గారికి, మల్లప్పన్న గారికి రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది.
విన్నవించుకుంటున్నాం,
దాని నుంచి రాకుండా ముందే మీరు ముందు రాకుండా ముందు అయితే ఆపేయగలము అనే ఆలోచన లేకుండా మేము ముందుగానే వచ్చాము, తెలుపుతూ ఉన్నాము. స్పందించి కొద్దిగా ఎమ్మెల్యే వారు కానీ మన ఆదోని ప్రజలకు కాపాడాలని కోరుకుంటున్నాము.
కోరుకుంటున్నాం.
నా పేరు మిరియాల రాంప్రసాద్.
నా పేరు జేపీ ఫణిభూషణ్.
ఆదోని.